సశాస్త్ర సీమ బల్ S S B లో Additional Judge Attorney General Command పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు అధికారిక website S S B dot gov dot in ద్వారా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. మీరు కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలనుకుంటే క్రింద ఇవ్వబడిన విషయాలను జాగ్రత్తగా చదవండి. పోస్టుల వివరాలు. అడిషనల్ జడ్జి అటార్నీ జనరల్ నాలుగు. విద్యార్హత: ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా దానికి సమానమైన లా డిగ్రీని కలిగి ఉండాలి. వయోపరిమితి: గరిష్ట వయోపరిమితి యాభై ఆరు ఏళ్ళు. ఎంపిక ఇలా జరుగుతుంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులందరూ ఇంటర్వ్యూ లేదా అసెస్మెంట్ ఆధారంగా ఎంపిక చేయబడతారు. జీతం: Additional Judge Attorney General Command పోస్టుకు ఎంపికైన అభ్యర్థులకి లెవెల్ పదమూడు కింద లక్షా ఇరవై మూడు వేల వంద నుండి రెండు లక్షల పదిహేను వేల తొమ్మిది వందలు వరకు జీతం చెల్లించబడుతుంది. ఇతర సమాచారం. ఈ ఎస్ఎస్బి రిక్రూట్మెంట్ కోసం దరఖాస్తు చేసుకోవాలని ఆలోచిస్తున్న అభ్యర్థులందరూ తమ దరఖాస్తు ఫారంను పూరించి సంబంధిత పత్రాలతో పాటు అధికారిక నోటిఫికేషన్లో ఇచ్చిన చిరునామాకు నిర్ణీత సమయంలోగా పంపాలి.